ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, పరిశుద్ధుడా, పునరుత్థానుడా యేసయ్యా, మీ పరిశుద్ధమైన ఉన్నతమైన పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. అయా ప్రభువా, ఈ లోకానికి నాయన లోక రక్షకుడుగా మాత్రమే వచ్చావు తండ్రి. అయా ఈ లోకాన్ని రక్షించడానికి వచ్చిన గొప్ప దేవుడు నాయన, మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. అయా ప్రభువా, సిలువలో నాయన 7 మాటలు మీరు పలికి ఉన్నారు నాయన. ఏ ఒక్క మాట కూడా తండ్రి వ్యర్థమైన మాట కాదు తండ్రి. యేసయ్యా, ఆణిముత్యముల కంటే నాయన అమూల్యమైన మాట తండ్రి. అయా మాటలు 7 మాటలు పలుకున్నారు నాయన, మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. అయా 7 మాటలలో ప్రభు 6వ మాట నాయన నేను ధ్యానిస్తుండగా తండ్రి, అయా మీ నోటి బూరగా వాడుకోండి నాయన. అయా నాకు సహాయం చెయ్యండి తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. అయా గొప్ప దేవుడు నాయన, అయా సహాయం చేసి మహిమ పొందమని యేసయ్య అతి పరిశుద్ధమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. సరేనండి, 6వ మాట నేను చెప్పబోయే మాట యోహాను సువార్త 19వ అధ్యాయము 30వ వచనం చదివి సహాయం చేయండి.
యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి
ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైందని చెప్పి తల వంచి
తల వంచి ఆత్మను అప్పగించెను.
ఆత్మను అప్పగించెను. చూడండి, యేసు తండ్రి చెప్పిన పనిని దాన్ని పూర్తిగా చేసి సమాప్తమాయను అని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించిండు. సమాప్తమాయనంటే దానికి అర్థం ఏంటండి? ఏదన్నా ఎవరన్నా పని చెప్పినప్పుడు దాన్ని మనం పూర్తిగా చేసినప్పుడు అదొక సంతోషంతో దాని వెనకాల పడ్డ బాధలు మనకు అర్థం కావు. సంతోషంతో దీన్ని నేను పూర్తి చేశాను అని చెప్పారు. యేసు కూడా అంతే, తన తర్వాత ముందుగా ఎన్నో శ్రమలు, ఒక సిలువే కాదండి, సిలువ అంటే కొయ్యతో చేసిన సిలువ, అది కాకపోతే ఒక 50 కేజీలో 100 కేజీలో ఉంటుంది. కానీ మనం చూడనిది, మనం దాన్ని చూడనిది ఒకటి ఉందండి. మన పాపాలు మన చేపాలు అన్నీ కూడా అది మొయ్యలేనంత బరువు. అది మనం చూడండి, మనకు అది కనిపించండి అనమాట. ఆ పాపాలు యేసయ్య మోసాడు. మోసి ఆ సిరక పుచ్చుకొని సమాప్తమాయను అని చెప్పాను. తండ్రి ఎందు నిమిత్తమైతే ఈ లోకానికి పంపి ఉన్నాడో దాన్ని సంపూర్ణంగా పూర్తి చేసి సమాప్తమాయనని చెప్పి తల వంచి ఆత్మను తండ్రికి అప్పగించిండనమాట. మనం కూడా తండ్రి మనల్ని ఎందు నిమిత్తం ఈ లోకానికి పంపి ఉన్నాడు? ఇప్పుడు ఉదాహరణకు చూడండి, సమాప్తమాయను అంటే ఆ మాటకు అర్థం ఏంటి? సంతోషంతో చెప్పిండా, అది బాధతో చెప్పిండా? ఇప్పుడు ఉదాహరణకు స్కూల్లో పిల్లలకు పరుగు పందెం పెడతారు. పెట్టినప్పుడు పలానా సరిహద్దు కాడికి వెళ్ళాలి, ఆ పరుగు పందెంలో ఎవరైతే గెలుస్తారో వాళ్ళకు గిఫ్ట్లు ఇస్తానని వాళ్ళు చెప్పినప్పుడు వాళ్ళు పరిగెత్తుతారు. ఆ సరిహద్దు దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు గట్టిగా కేకేస్తారు. కేకేసినప్పుడు వాళ్ళు సంతోషంతో చేస్తారా, బాధతో చేస్తారా? సంతోషంతో చేస్తారు. ఎందుకంటే వాళ్ళు ఉరికొచ్చేటప్పుడు, వాళ్ళు పరిగెత్తేటప్పుడు వాళ్ళకి ఎంతో దమ్ము దడ, ఒక్కో టైంలో కూడా శ్వాస కూడా అందకోకుంటుంటుంది, ఎంత చెమట్లు బాగా పోతూ ఉంటారు. అయినను ఆ సరిహద్దు కాడికి వచ్చారంటే వాళ్ళకు ఆ బాధ అనేది మర్చిపోతారు. మర్చిపోయి పెద్దగా కేకేస్తారు. ఎందుకంటే నేను దీన్ని సాధించాను అని వాళ్ళు కేకేస్తారు. ఆ విధంగానే యేసయ్య కూడా తన పడ్డ బాధలు, శ్రమలు, నిందలు ప్రతి విషయం కూడా మర్చిపోయి దాన్ని పూర్తిగా చేసి సమాప్తమాయను అని చెప్పిండనమాట. ఆ తల వంచి ఆత్మను అప్పగించిండనమాట. మనం తన తండ్రి ఈ లోకానికి ఎందు నిమిత్తమైతే పంపి ఉన్నాడో దాన్ని మాత్రము ఆయన పరిశుద్ధుడండి, అసలు చేయాల్సిన పని లేదు. అసలు పరిశుద్ధుడు, తన పుటకలో పాపం లేదు, తన చూపులో పాపం లేదు, తన మాటలో పాపం లేదు, తన నడకలో పాపం లేదు, తన ప్రవర్తనలో క్రియలో కూడా పాపం లేదు. అయినను మానవుల పాపం నిమిత్తం ఈ లోకానికి వచ్చిండు. తనే రాకపోతే ఇప్పుడు ఎమ్మెల్యే ఉన్నాడండి, ఎమ్మెల్యే ముఖ్యమంత్రి కావాలనుకుంటాడు, సర్పంచ్ కావాలని అనుకోడు కదా. మన యేసయ్య మన కోసం ఏం చేసిండు? పరలోకంలో సింహాసనం మీద వేలాది దూతలతోటి పరిశుద్ధుడా పరిశుద్ధుడా అతి పరిశుద్ధుడా అని నిత్యం పొగడపడుతూ గాన ప్రతి గానములతో నిత్యం పొగడపడుతూ అయినను తనకు తాను తగ్గించుకొని ఈ లోకానికి వచ్చిండండి మన కోసం. ఈ లోకానికి వచ్చి మానవుని రూపంగా వచ్చి మనం పడే శ్రమ. ఆ రోజు యేసయ్య రాకపోతే అసలు మానవులకు విముక్తే లేదు. తన పరిశుద్ధమైన రక్తాన్ని చిందించి మన కోసం ఎన్నో శ్రమలు సహించి భరించి సిలువలో పలికిన మాట సమాప్తమాయను. అది ఎంత గొప్ప మాట అండి. దాన్ని ధ్యానించితే అసలు ఎంత అంత అమూల్యమైన మాట అంటే దాన్ని పూర్తి చేశాను అని సంతోషంతో దాని ముందు తన వెనక పడ్డ శ్రమలన్నీ మర్చిపోయాడు. దాన్ని పూర్తి చేసేటప్పుడు లాస్ట్ సమాప్తమే అంటే సంతోషంగా చెప్పిన మాట అన్నమాట. మనం దేవుడి కోసం అన్ని దేవుడు యేసయ్యమన్ని తన తండ్రి యేసయ్యని లోకానికి పంపించినప్పుడు సమస్తం చేసి అప్పగించిండు. మరి తండ్రి మన్ని ఈ లోకానికి ప్రతి మనిషి పట్ల దేవుడి చిత్తం ఉంటుందండి. ఈ లోకానికి వచ్చినప్పుడు అన్నిల పట్ల కట్టు ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు వాక్యం వినరు, ప్రార్థన చెయ్యరు, బైబిల్ చదవాలి. కాకపోతే వాళ్ళకి తెలియదు. మనం ప్రార్థన చేద్దాం, బైబిల్ చదువుతాం, వాక్యం వింటాం, మనకు తెలుసు. ప్రతి మనిషి వెడల కూడా ప్రతి మనిషి పట్ల దేవుడి చిత్తం ఉంది. కానీ దేవుడి చిత్తం మనం ప్రార్థనకు వస్తాను, సరే కరెక్టే, ప్రార్థనకు వస్తాను, ప్రార్థన చేస్తాను, బైబిల్ చదువుతాను, వాక్యం వింటాను, అన్నీ కూడా చేస్తాను. కానీ దేవుడి పని మనం చేస్తానమా? ఆయన పని చేయటానికే ఈ లోకానికి మళ్ళీ దేవుడు పంపించున్నాడు. ఆయన ఏ పాపం తెలియనోడు మన కోసం వచ్చిండు, తండ్రి ఒప్ప చెప్పిన పనిని పూర్తి చేసిండు, ఆత్మను అప్పగించిండు. కానీ తండ్రి కోసం మనం తండ్రికి చెప్పిన పనిని మనం ఏం చేస్తాము? ఏదన్నా చేస్తానమా? బైబిల్ మనం మన వరకు రక్షింపబడ్డం చాలు, నేను పరలోకానికి పోతా అన్నది కాదు. అక్కడ యేసయ్యకు లెక్క ఒప్ప చెప్పే రోజు ఒకటి ఉంటుంది, మన లెక్కల తూకం వేసే రోజు ఒకటి ఉంటుంది. దానికి అన్నింటిలో పర్ఫెక్ట్గా ఉండాలి మనం. అప్పుడు దేవునికి ఇష్టమైన బిడ్డలుగా సువార్త చెయ్యాలి, అనేకుల్ని నడిపించాలి. నడిపించినప్పుడు అమ్మగారు చెప్పినట్టుగా వాక్యం తన దాహాన్ని, తన ఆ దాహాన్ని, తన ఆహారాన్ని మనం తీర్చేవారిగా ఉంటాము. యేసయ్య మన ఈ లోకానికి ఎందుకు పంపి తన పని చెయ్యటానికే. ఎవరికన్నా ఒకరిని వాళ్ళు వినని వినకపోనియండి, కానీ ఆయన అడిగినప్పుడు యేసయ్య పరలోక రాజ్యానికి వెళ్ళినప్పుడు ఆయన అడిగినప్పుడు ఆయన లెక్కల్లో ప్రతి లెక్కల్లో మనం ఉండాలి, పర్ఫెక్ట్గా ఉండాలి. ఉన్నప్పుడే మనం అక్కడ జీవ కిరీటాలు ప్రతి ఒక్కరం పొందుకోగలుగుతాం. అదేవిధంగా లూకా సువార్త 4వ అధ్యాయం 19వ వచనం చదవండి ఎవరన్నా.
ప్రభువు
ప్రభువు
హితవత్సరము ప్రకటించుటకును
18వ వచనం, ప్రభు ఆత్మ నా మీద ఉన్నది,
బీదలకు సువార్త ప్రకటించుటకై
బీదలకు సువార్త అందించుటకై ఆయన నన్ను అభిషేకించెను.
ఆయన నన్ను అభిషేకించెను. చెరలో ఉన్న వారిని
చెరలో ఉన్న వారికి విడుదలను,
విడుదలను, గుడ్డి వారికి చూపును
గుడ్డు వారికి చూపును
కలుగునని
కలుగునని ప్రకటించుటకును,
నలిగిన వారిని విడిపించుటకును,
నలిగిన వారిని విడిపించుటకును,
ప్రభువు హితవచనము ప్రకటించుటకును
ప్రభు వచనం ప్రకటించుటకును ఆయన నన్ను పంపి ఉన్నాడు.
ఆయన నన్ను పంపి ఉన్నాడు.
చూడండి, ఇది బైబిల్లో ఉన్నదే. ఇప్పుడు నేను దీంట్లో లేని ఏది చెప్పట్లేదండి. ఆయన మనల్ని ఎందుకు పంపించున్నాడు? బీదలకు సువార్త ప్రకటించండి అని యేసయ్య మనకు చెప్తున్నాడు. ఏదన్నా ఒకటి మనం చేస్తామా అండి? ఏది చేసినా సరేనండి, దేవుడి దగ్గరకు ఒక అన్యులు ఆత్మహత్య చేసుకొని చనిపోయారంటే దానికి కారణం క్రైస్తవుడే. ఎందుకంటే వారికి సువార్త అందితే వారికి ఆ మరణం రాదు. ప్రతి ఒక్కరికి రండమ్మ, ప్రతి విధమైన ఇబ్బందుల నుండి దేవుడు విడిపిస్తాడు. మన కోసమే ఈ లోకానికి వచ్చిండు మానవ రూప గొప్ప దేవుడమ్మ యేసయ్య. ఆయన పుటక గురించి, ఆయన రాకడ గురించి, ఆయన తిరిగి వెళ్ళే గురించి మనం ప్రకటించితే వాళ్ళు వింటారు, దేవుడు కార్యం చేస్తారు. చనిపోయే వారు కూడా ఆయన దగ్గరకు వచ్చి బ్రతుకుతారనమాట. ఆ విధంగా మనం ఉండాలి. మన దేవుడు చూడండి, ఆయన నన్ను అభిషేకించి ఈ లోకానికి పంపి ఉన్నాడు. అందుకోసమే మనం కూడా ప్రతి ఒక్కరం దేవుని పని చేయాలి. ప్రార్థనకు వస్తున్నాం, ప్రార్థన మంచిదే కాదు అంటాలి. ప్రార్థన చేసుకోవాలి, ప్రతి సండే రావాలి, ప్రార్థన చేసుకోవాలి, వాక్యం వినాలి, అన్ని విషయాల్లో ఉండాలి. కానీ అన్నిటికంటే ముందేంటి, మనం దేవుని సువార్త చేయాలి. ఆయన దాహం, ఆయన ఆకలి తీర్చే వారిగా మాత్రం ఉండాలి. ఉన్నప్పుడు మనం పరలోక రాజ్యంలో ప్రతి విషయంలో కూడా మనం ఉండగలుగుతాం అన్నమాట. దేవుడి దగ్గర తనకు లెక్క ఒప్ప చెప్పి మనకు లెక్క తూకం వేస్తాడంట. ఒక రోజు ఉంటుందట లెక్కల తూకం వేసే రోజు, లెక్కకు జవాబు చెప్పే రోజు ఒకటి ఉంటుందట. దానికి అన్నిట్లో కూడా మనం ఉండాలన్నమాట. కరెక్ట్గా ఉండాలంటే మనం ఈ లోకంలో దేవుణ్ణి ప్రకటించాలైన పుటక గురించి, ఆయన ఈ లోకానికి ఎందుకు వచ్చిండు, దేని గురించి మరణించాడు, ఎందు నిమిత్తమని. ఆయన పరిశుద్ధుడండి. ఆయన పరిశుద్ధుడు. అసలు ఈ పాపాలని ఆయనకు సంబంధమే లేదు. కాకపోతే మానవులకు రక్షణ నిమిత్తం ఈ లోక రక్షకుడుగా మాత్రం ఇక్కడికి వచ్చి ప్రతి ఒక్క మానవుడికి విడుదలనిచ్చి సుఖ సంతోషాలిచ్చి పరలోక రాజ్యానికి చేరడానికి మార్గాన్ని చూపించాడు. ఆ పరలోక రాజ్యంలో చేరాలంటే ఆయన పని మనం చేయాలి. ఆయన పని మనం చేసినప్పుడు మనకు ఏం కాదండి. ఇప్పుడు ప్రతి మనిషి, ప్రతి ఒక్కరు కూడా తండ్రికి ఇష్టంగా బతికినప్పుడు కొడుకులు బిడ్డలు తండ్రికి ఇష్టంగా బతికినప్పుడు తండ్రి బిడ్డలు అడక్కతోలే తండ్రి అన్ని ఇస్తాడు అనమాట. అవునా కాదా? అవును కదండి. ప్రతి ఒక్కటి మన తండ్రికి మనం ఇష్టంగా ఉండాలి, ఆత్మల్ని సంపాదించుకోవాలి, ఆత్మల భారం కలిగడాలి. నా దాహం ఇది కాదు, ఈ నా ఆహారం ఇది కాదు, నా తండ్రి పంపిన పని పూర్తి చేసినప్పుడే అది నాకు ఆహారము, నాకు దాహం అని చెప్పింది దేవుడు. ఇవన్నీ తండ్రి పలికిన మాటలేనండి. మనం ఏది కల్పించుకొని చెప్పేది ఒక్కటి లేదు. అందుకోసమే మనం ఆత్మల భారం కలిగి మనం అందరం కూడా ఉండాలండి. ప్రతి ఒక్కరికి సువార్త చేయాలి. అందరినీ వాళ్ళు వినని వినకపోనియండి, చెప్పటం మన బాధ్యత. ప్రతి ఒక్కరికి చెప్పాలి. విననప్పుడు అక్కడ ప్రతి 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 తల్లి, ప్రతి సిస్టర్స్ వాళ్ళు చెప్పారు కదా, అప్పుడు నువ్వు ఎందుకు వినలేదని వాళ్ళని ప్రశ్నిస్తారు, కానీ మన అయితే అడగరు. మనం చెప్పి ఉండాలి. దేవుడి దగ్గర అన్ని విషయాలు ప్రతి ఒక్కటి కూడా దేవుళ్ళలో మనం ఆత్మల భారం కలిగి ఉన్నప్పుడు అన్ని విషయాలు, ఆహార విషయాల్లో, వస్త్ర విషయంలో, ఆరోగ్య విషయంలో కానీ ప్రతి విషయంలో, అన్ని విషయంలో కూడా దేవుడు మనకు ఏది కొదవ లేకుండా అన్ని విషయంలో కూడా మనం పర్ఫెక్ట్గా ఉంటామండి. దేవుడు కార్యం చేస్తాడండి. మనం దేవుడి ఆ నమ్మకంగా ఉండాలండి. షద్రకు మేషాకు అబేద్నెగోలు చూడండి, ఎంత నమ్మకంగా ఉన్నారో చూడండి. అందుకోసమనే మనం కూడా దేవుడికి నమ్మకంగా ఉండాలి, ఆత్మలను నడిపించాలి, ప్రతి ఒక్కరికి సువార్త ప్రకటించాలి. మనకి ఈ ఒక్కరోజే కాదండి గుడ్ ఫ్రైడే, ప్రతి దినం కూడా మన హృదయం గుడ్ ఫ్రైడే జరగాలండి. ఎందుకంటే ప్రతిరోజు కూడా సిలువని ధ్యానించుకోవాలి. సిలువ ఏంటంటే 50 కేజీలు అంతకంటే భారమైన బరువైన భారం యేసయ్య మోస్తా ఉన్నాడంటే అది మన కళ్ళకు మనం చూడలేము, అది మనకు కనపడదు. మన పాపాలు చాపాలు ఎంతో బరువైనవి, అయినా మోసి మనకు ప్రతి విషయంలో కూడా మనకు సహాయం చేస్తున్నాడు దేవుడు. ప్రతి విషయంలో కూడా దేవుడు మనకు సహాయం చేస్తాడు. ఈ రోజు నుండి కూడా ప్రతి విషయంలో కూడా మనకు మన హృదయంలో గుడ్ ఫ్రైడే గుర్తుపెట్టుకొని ప్రతిరోజు మనకు కావాలి. దేవుణ్ణి ధ్యానించాలి, ఆత్మల భారం కలిగి మనం జీవించాలి. మనమందరం కూడా దేవునికి నమ్మకంగా జీవించాలి. దేవుడు పలికిన 7 మాటలు కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి. స్తుతి పాడుతూ నిన్నే ఘనపరచుతూ ఆరాధించెద నీలో జీవించుతూ, స్తుతి పాడుతూ నిన్నే ఘనపరచుతూ ఆరాధించెద నీలో జీవించుతూ, పునరుత్థానుడా నా యేసయ్యా, పునరుత్థానుడ నా యేసయ్యా, మరణము గెలచి బ్రతికించితివి నన్ను, స్తుతి పాడుచు నిన్నే ఘనపరచుచు, ఆరాధించెదనిలో జీవించుచు, స్తుతి పాడుచు నిన్నే ఘన. యేసయ్యా, వందనాలు, వందనాలు, వందనాలు. స్తుతి పాడుచు నిన్నే ఘనపరచుచు, ఆరాధించెదనిలో జీవించుచు, స్తుతి పాడుచు నిన్నే ఘనపరచుచు, ఆరాధించెదనిలో జీవించుచు. పునరుత్థానుడా నా యేసయ్యా, పునరుత్థానుడా నా యేసయ్యా, మరణము గెలచి బ్రతికించితివి నన్ను, మరణము గెలచి బ్రతికించితివి నన్ను, స్తుతి పాడుచు నిన్నే ఘనపరచుచు, ఆరాధించెదనిలో జీవించుచు, స్తుతి పాడుచు నిన్నే ఘనపరచుచు, ఆరాధించెదనిలో జీవించుచు, స్తుతి పాడుచు నిన్నే ఘనపరచుచు, ఆరాధించెదనిలో జీవించుచు. యేసయ్యా, మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. అయా ప్రభా, మీరు పలికిన 7 మాటలు సిలువ మీద తండ్రి. అయా ప్రభా, ఈ 6వ మాట నన్ను ధ్యానించుండగా తండ్రి, అయా నాకు ఇచ్చిన ఈ గొప్ప ధన్యతను బట్టి ప్రభువా మీ పాదాలకు లెక్కలేని వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు తండ్రి. ఈ 6వ మాట ప్రభువా ప్రతి వారి హృదయంలో నాయన ముద్రించబడాలి ప్రభువా. కార్యం చేయండి తండ్రి, కృప చూపండి నాయన, మీకు వందనాలు. అయ్యా ఈ లోకానికి వచ్చి ప్రభువా మా పని కాదు తండ్రి, తండ్రి పనిని మీరు ఏ విధంగా అయితే నాయన తుదముట్టించి ప్రభువా సమాప్తమైందన్నావు తండ్రి. మీరు పలికిన మాటని బట్టి మీకు వందనాలు తండ్రి. ఆ విధంగానే నాయన అయ్యా మమ్మల్ని ఈ లోకానికి దేని నిమిత్తం పంపి ఉన్నావు తండ్రి యేసయ్యా, దాన్ని మాత్రమే నాయన మేము చెయ్యాలి తండ్రి. అయ్యా మీ పనిని మేము చెయ్యాలి తండ్రి. ఇక్కడున్న ప్రతి బిడ్డను నాయన దర్శించండి తండ్రి. సువార్థికులుగా సువార్థికురాలుగా మార్చండి నాయన. ఆత్మల భారం కలిగి మీ దాహం దప్పికి తీరేలాగా అయా తీర్చే బిడ్డలుగా ప్రతి ఒక్కరిని ఉంచండి తండ్రి. సహాయం చేయండి నాయన. అయా పరలోకంలో నా తండ్రి, అయా ఇక్కడ ప్రభా బాప్తిసలు తీసుకుంటే ప్రభా పరలోకంలో పెద్ద విందు చేసుకుంటారు తండ్రి.
అయా ఈ సంఘంలో నాయన ఈ రోజు బాప్తీసాలు తీసుకునే బిడ్డల్ని దీవించి ఆశీర్వదించండి నాయన. అయ్యా ఇది మొదలుకొని మొదలుకొని ప్రభువా వారి జీవితాంతం మీకు నమ్మకంగా నాయన, అయ్యా మీకు నమ్మకంగా ఆత్మల భారం కలిగిన ఆయన జీవించే కృప దయచేయండి, సహాయం చేయండి నాయన. ప్రతి బిడ్డని బలపరచండి తండ్రి. మీ చిత్తం మాత్రమే చేసే బిడ్డలుగా మార్చమని యేసయ్య అతి పరిశుద్ధమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి.
ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. మంచిదండి.